INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడిలో మిరియాల వెంకటరాజుకు చెందిన కవల ఆవు దూడలు రామ లక్ష్మణులకు తెలుగుదేశం పార్టీ నాయకులు మిరియాల శ్రీను ఆధ్వర్యంలో రెండవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బంధువులను, నాయకులను, రైతులను ఆహ్వానించి వారి సమక్షంలో 10 కేజీల కేక్ కట్ చేసి రామ లక్ష్మణులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఖాదీ, గ్రామీణ పరిశ్రమల బోర్డు వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, ఉత్తరకంచి సర్పంచ్ మంతెన వెంకటరమణ, ఎర్రబత్తుల గోవిందనాయుడు మాట్లాడుతూ కవల ఆవు దూడలను కుటుంబ సభ్యులుగా భావించి జన్మదిన వేడుకలు నిర్వహించిన రైతు వెంకటరాజు కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా రైతు మిరియాల వెంకటరాజు మాట్లాడుతూ మా రామలక్ష్మణులను ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని దీవించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ జన్మదిన వేడుకల్లో నాయకులు వరుపుల రామకృష్ణ, దాట్ల అప్పన్నబాబు, అడ్డాల త్రిమూర్తులు, జువ్విన తిరుపతిరావు, ఇళ్ల అప్పారావు, ఎర్రాబత్తుల గోవిందనాయుడు, పోలిశెట్టి శ్రీనివాస్, శంకర భవానీ, కొప్పన నాని, పలు గ్రామాల సర్పంచులు, నాయకులు, రైతులు పాల్గొని రామలక్ష్మణులను ఆశీర్వదించారు.
హ్యాపీ బర్త్డే చెప్పండి రామలక్ష్మణులకి.
గోమాత పుత్రులు రామ లక్ష్మణులకి, గోమాత పుత్రులు రామ లక్ష్మణులకి, రామ లక్ష్మణులు పెంచిన రైతులకి.
కొట్టు కొట్టు. వచ్చండి వచ్చండి, అలాగే తినేకండి, మొత్తం ఉన్న వాళ్ళకి ఉంచండి. కన్నబాబు గారు ఒకసారి. ఒరే ఉండరా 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 ఉండరా.
అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు చిన్నశంకర్లపూడి గ్రామంలో మిరియాల వెంకటరాజు గారు అనే రైతు ఒక ఆయన రెండో ఆయన పెంపుడు మిరియాల వెంకటరాజు అనే రైతుకి ఆవుకి కమల దూడలు పుట్టాయండి. వాటి పేరు రామలక్ష్మణగా నామకరణం చేశారు. ఆ రెండింటికి మన ఈరోజు రెండో పుట్టినరోజు జరుపుతున్నారు. చాలా సంతోషం. అలా ఆర్భాటంగా చేయడం ఇంకా సంతోషం. ఇంత చిన్న పిల్లలకి చేసినట్టు, అదే సొంత పిల్లలకి చేసినట్టు ఆవు దూడలు చేయడం చాలా సంతోషంగా ఉందని మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజుల్లో కుటుంబ సభ్యులు పిల్లలకి ఆ విధంగా పుట్టినరోజు జరుపుకుంటున్నారు. కానీ ఈయన ఆవు దూడని పుట్టినరోజు చేయడం చాలా ఆనందదాయకం. అలాగే ఇలాగే ప్రతి రైతులు కూడా ప్రోత్సహిస్తే రైతులు ఇంకా డెవలప్ అవుతే ఇంకా బాగుంటుంది. ఇది చేయడం చాలా సంతోషంగా ఉంది. రైతులు అందరూ కూడా.
బాగా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడిలో మిరియాల వెంకటరాజు అనే రైతుకి ఒక ఆవు రెండు కవలలు పుట్టడం జరిగింది. వాటికి రామలక్ష్మణ నామకరణం చేయడం జరిగింది. వాడు మొదటి పుట్టినరోజు చేశారు. అలాగే ఈ పెద్ద రెండో పుట్టినరోజు కూడా చేయడం చాలా శుభసూచకం. ఎందుకంటే కుటుంబంలో మన పిల్లలకి ఏ విధంగా పుట్టినరోజు చేస్తామో అదే విధంగా ఎంతో ఆర్భాటంగా ఇక్కడ ఈ ఆవు దూడలకి రామలక్ష్మణులకి సొంత కుటుంబ సభ్యులుగా భావించి వాటికి పుట్టినరోజు చేయడం చాలా ఆనందదాయకం. ఆ పశువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవడం కాకుండా వీటిని కూడా మన కుటుంబ సభ్యులుగా భావించి వాటిని కూడా మన కుటుంబ సభ్యులుగా భావించి వాటికి కూడా పుట్టినరోజు చేయడం, మంచి చేయడం చేస్తే ఇంకా రైతులకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళందరూ కూడా వీటిని రైతుని అభినందించడం జరిగింది. ఇది కూడా మనం ఎలా అయితే భోజనాలు పెడుతున్నామో ఈయన కూడా ఎంతో ఆర్భాటంగా అందరికీ కూడా భోజనాలు పెట్టడం జరిగింది.
మాది చిన్నశంకర్లపూడి అండి, ప్రత్తిపాడు నియోజకవర్గం, ప్రత్తిపాడు మండలం, చిన్నశంకర్లపూడి గ్రామం అండి. నా పేరు మిరియాల వెంకటరాజు. మాకు మా ఆవుకి 2 కవలదోళ్ళు రామలక్ష్మణులు పుట్టాయండి. అవి పుట్టినరోజు చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత అలాగే మా టీడీపీ నాయకులంతా వచ్చి నాకు సరదాగా కృతజ్ఞతలు చేయడం కూడా జరిగిందండి. ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన భారతదేశంలో రైతులు, ప్రతి రైతు కూడా పశువుల్ని తన సొంత బిడ్డలుగా, తన సొంత కుటుంబ సభ్యులుగా భావించే పరిస్థితి నుంచి ఈరోజు పశువులను మేపడమే భారంగా ఫీల్ అయ్యే తరుణంలో ఈరోజు మన మిరియాల వెంకటరాజు గారు తన ఆవుకు పుట్టిన రెండు దూడలకి రామలక్ష్మణులని నామకరణం చేసి ఈరోజు అంగరంగ వైభవంగా రైతులందరినీ, పెద్దలందరినీ పిలుచుకుని భోజన కార్యక్రమం పెట్టుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. అంతేకాకుండా ఈ వెంకటరాజు గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి రైతు కూడా పశువుల్ని మేపడం భారం అనే పరిస్థితిని వదిలి ప్రతి రైతు కూడా వెంకటరావు గారు ఆదర్శంగా తీసుకుని ప్రతి ఇంట్లోని కూడా ఒక ఆవును మేపే కార్యక్రమాన్ని చేస్తే మంచిదని చెప్పేసి ఈ కార్యక్రమంగా తెలియజేసుకుంటూ వెంకటరాజు గారికి, ఇక్కడికి వచ్చిన రైతులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.